12వ డివిజన్ విట్టల్ నగర్ లోని దివ్యాంగుడికి బ్యాటరీ వీల్ చైర్ ను బీఆర్ఎస్ నాయకులు బొడ్డు రవీందర్ శుక్రవారం అందజేశారు. తన ఔదార్యాన్ని కాపాడుకున్నాడు. బొడ్డు రవీందర్ భార్య మాజీ కార్పొరేటర్ గా 5 సంవత్సరాల కాలం పాటు డివిజన్ ప్రజలకు ఎంతో సేవ చేసి అందరి మన్ననలు పొందారు.
మా డివిజన్కు చెందినటువంటి చిరంజీవి గత కొద్ది దాదాపుగా పుట్టుకతోటే దివ్యాంగుడైండు. జర అటు ఇటు బయటికి తీసుకుపోదామంటే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మొన్న రీసెంట్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక వారం రోజుల క్రితం వారి తండ్రి గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో కొంతమంది ఇట్లాంటి వాళ్ళ అవసరాల కోసం వాడుకున్న తర్వాత, కాళ్ళు ఇరిగినప్పుడు, చేతులు ఇరిగినప్పుడు వాడుకున్న తర్వాత మళ్ళీ సైడుకు పెట్టినటువంటి అటువంటి వీల్ చైర్ను మా మిత్రుడు కొల్లూరి విజేందర్ గారు అడిగిన వెంటనే వారు మనకు మన డివిజన్లో ఉన్నటువంటి చిరంజీవి గారికి అందజేయమని చెప్పి మేము చెప్పడంతో వారు అందజేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కొల్లూరి విజేందర్ గారికి మా డివిజన్ తరపున, అదేవిధంగా మా చిరంజీవి గారి తరపున, కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా సరే దివ్యాంగులు వారందరినీ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి వారిని గుర్తించి వారికి ఎక్కడ అవసరం ఉన్నా కూడా వారు పక్కకు పెట్టినటువంటి వీల్ చైర్లు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా వారికి పక్కకి వచ్చేటువంటి వస్తువులన్నీ కూడా వారికి ఎప్పుడైనా సహాయ సహకారాలు అందజేసినట్టయితే, మీరు అందించినట్లయితే ఒకరికి ఉపయోగపడుతుంది. కానీ దానికి మూలకి పెట్టుకున్నంత మాత్రాన ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. పట్టుకోరట్ గిట్రా, ఇటు పట్టుకోరే. ఇట్లా అటే అటే తీసుకో, అటే కూర్చున్నాడు. వెనుక పట్టుకో.
మీద పెట్టు.
పెట్టు.
ఇటు పెట్టు చిరంజీవి, ఇటు పెట్టు.
దాని కొరకు
ఇంకా జరు, లోపల జరు.
నువ్వు పడవు. ఆగు, నేను పెడతాను.
ఓకే, దీని కొరగా ఇటు రామా, ఇట్రా అన్నేడి దా భిక్షావతం రా. దా రాజు, నువ్వు కనబడుతావు. వెడల్ వెడల్పు
తిరుగు మామ, ఇటు తిరుగు, ఫేస్ కట్టు పెట్టు.
పట్టుకోరట్ గిట్రా, ఇటు పట్టుకోరే. ఇట్లా అటే అటే తీసుకో, అటే కూర్చున్నాడు. వెనుక పట్టుకో.
మీద పెట్టు.
పెట్టు.
ఇటు పెట్టు చిరంజీవి, ఇటు పెట్టు.
దాని కొరకు
ఇంకా జరు, లోపల జరు.
నువ్వు పడవు. ఆగు, నేను పెడతాను.
ఓకే, మీరు గొరగా ఇటు రామ్మా. ఇట్రా అన్నేడి దా భిక్షావతం రాయ్. దా రాజు, నువ్వు కనబడుతున్నావు. వెడల్పు వెడల్పు.
తిరుగు మామ, ఇటు తిరుగు, ఫేస్ కట్టు పెట్టు.
గటు.